నాకు ఏం అర్థమవుతలేదు. ఎందుకంటే అది నా సైడ్ ఏం తప్పులేదు గాయ్స్, 101% చెప్తున్నా నేను. టు బి ఫ్రాంక్ అది చేసుడు చాలా తప్పు, అది ఎప్పుడు చేయొద్దు. కాకపోతే అసలు నాకు ఏం అర్థం కాలేదు. నాకు ఫ్యామిలీ ఇప్పుడు ఇంతగానం టీం ఉంది, వీళ్ళందరూ నన్ను నమ్ముకొని ఉన్నారు, ఇదంతా గుర్తొస్తుంది. ఇప్పుడు వీళ్ళ ముంగల ఆ రికార్డింగ్ ఉంటే మీరు పిక్చర్ ప్యాక్ అవుతారు. ఒకసారి వినండి రికార్డింగ్. గలీజ్ గలీజ్ ఏం చేస్తావు గలీజ్ చెప్పు.
ఏం పీకుతావు నువ్వు? ఏం పీకలేవు నువ్వు, ఏం పీకలేవు. అమ్మాయిని నేను, అమ్మాయిని ఏదైనా చేయగలను, ఏదైనా చేయగలను.
ఆ మనతో దిగుతా, నువ్వు అవి పెట్టగానే నేనేం భయపడా, నేను పోరగాని కాదు, ఒకటి గుర్తుపెట్టుకో.
చాటింగ్లు చాలా గలీజ్ చేస్తా. నువ్వు పోరగానివని నేను అనట్లేదే. నువ్వు
నీకే అర్థమవుతలేదు, అర్థమవుతుందా?
అంటే చెల్లమ్మ అంటే ఏంటి?
ఎవరు ఇన్ఫ్లుయెన్స్, ఎవరు ఏహే వినమ్మా.
చెల్లమ్మ అంటావు, చెల్లమ్మ అంటావు ఏంటి?
ఏంది ఏంది
చెల్లమ్మ ఏంటి చెల్లమ్మ?
ఒక ఆడపిల్లకి హెల్ప్ అవుతుంది అది ఇంటెన్షన్ అని నేను వెళ్ళినా. సో ఆడికి వెళ్తే ఏమవుతుంది తెలుసా, అది ఎవరు నువ్వు చెల్లమ్మ, ఏంది నువ్వు ఫోన్ చేసినావు, ఎవరో అడుగుతుర్రు అంటే ఆహా యాక్టింగ్ చేస్తున్నావా, ఇదా అదా అదా అని చెప్పేసి మనోడు కెమెరా ఆఫ్ చేయగానే ఏమంటుంది తెలుసా, ఏం మాట్లాడుతున్నావు నాకు ఏం అర్థమవుతుంది అంటే ఆహా యాక్టింగ్ చేస్తున్నావా, ఇట్లా ఇట్లా సెకండ్స్లో ఊసరవల్లి ఇలా కలర్ మార్చేసింది తెలుసా. రేపటి దినం ఏమైనా వచ్చిన న్యూస్ వచ్చినా మీరు ఏమన్నా నమ్మేస్తారా ఇంటెన్షన్ నేను చెప్తున్నా guys.
Suppose తప్పున్నా నేను మనకేసే సపోర్ట్.
చేస్తావు అనుకో.
నీ దూలకు నువ్వు వచ్చినావు, మన చేసిన కత్తం.
నేను అట్లా చూసిన చెప్తున్న పక్క నువ్వు ఎంత బ్లేమ్ చేసావో.
So what's up people, so welcome back to channel. So thing ఏంటంటే అసలు 3 రోజుల నుంచి ఏమవుతుందో ఏం అర్థమవుతలేదు. సో మీరు కూడా ఫుల్ షాక్లో ఉన్నారు, అజ్జు అన్న ఎందుకు అట్లా చేసిండు ఏందని చెప్పేసి. టు బి ఫ్రాంక్ అది చేసుడు చాలా తప్పు, అది ఎప్పుడు చేయొద్దు. కాకపోతే ఆ రోజు ఒక థింగ్ అయింది గాయస్, నేను ఒకరికి హెల్ప్ చేద్దామని ఇంటెన్షన్లో వెళ్తే వాళ్ళు ఆ హెల్ప్ అనే వర్డ్తో నన్ను మోసం చేద్దాం అనుకోరు. సో మీకు కూడా క్లారిటీ లేదు, వీళ్ళకి ఇంకేం చెప్పలే, ఇప్పుడు నేను క్లియర్గా వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. సో థింగ్ ఏంటంటే బేసిక్గా you know that guys, నేను అజ్జుతో మధ్యలో స్కామ్స్ కొడతా, అది కూడా చాలా చాలా క్రేజీ స్కామ్స్ కొడతా, which are very very dangerous. ఆ స్కామ్స్ కొడతా చాలా రిస్క్ అయినా మధ్యలో చాలా చాలా పంచాయతీలు అయినాయి స్కామ్స్ మీద. అట్లాంటి పంచాయితే ఇదైతే నేను మెంటల్గా చెప్తున్నా కదా గైస్, అసలు పిచ్చోని అయిపోయినా నేను. నాకు ఏం అర్థమవుతలేదు. ఎందుకంటే అది నా సైడ్ ఏం తప్పులేదు గాయస్, 101% చెప్తున్నా నేను.
ఒక చెల్లమ్మ నాకు నార్మల్గా తన నెంబర్, తనకి నా పర్సనల్ నెంబర్ ఎలానో తెలుస్తుంది. సో తను కాల్ చేసి ఏడుస్తూ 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 ఉంటుంది. నాకేం అర్థమవుతలేదు, ఏమేం చెల్లమ్మ ఏమేం చెల్లమ్మ అంటే, అన్న ఇట్లా నన్ను ఇద్దరు ఒకరు హెరాస్ చేస్తున్నారు అన్న, నాయి లైక్ what nude photos ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ మా పేరెంట్స్కి చూపిస్తా, ఇన్స్టాలో అప్లోడ్ చేస్తా అని చెప్పేసి ఇలా ఇలా అంటుర్రు, చాలా అయితలేదు అన్న అని చెప్పి ఏడుస్తూ ఏడుస్తుంది. సరే ఎవరమ్మా వాళ్ళు అంటే, ఏమో అన్న నాకు వాళ్ళు తెలియదు అంటుంది, మళ్ళీ వాళ్ళు నా ఫొటోస్ పెడుతుంది అంటే అంత వెరైటీగా మాట్లాడుతుంది. అప్పటికి నాకు కొంచెం ఎందుకు ఇది తేడా ఉంది, నీకు ఎవరైనా తెలుసా అంటే తెలియదు అంటుంది, మీ బాయ్ ఫ్రెండా కాదు, ఫ్రెండా కాదు, మీ చుట్టాలా కాదు, ఇది అదని క్లారిటీ తీస్తుంది. లాస్ట్కి ఏమో వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తాం. సరే చెల్లమ్మా మరి ఏదైతే అది నేను వాళ్ళని పట్టేసుకుంటా, మరి నాకు ఒకసారి పని చేయి, నేను వాళ్ళు నేను ఏం డిమాండ్ చేస్తున్నారు అంటే పైసలు డిమాండ్ చేస్తున్నారు అన్న, సో సో మనీ అని చెప్పింది. సరే అమ్మ నువ్వు పైసలు ఇస్తామని చెప్పేసి ఇట్లా పలానా ప్లేస్లో కలుద్దామని చెప్పేసి అంతా ప్రీ ప్లాన్డ్గా చేసినాం గాయస్. ఇదంతా నేను రాజన్ గారు వెళ్ళినాం, ప్రీ ప్లాన్గా ఇదంతా షూట్స్ కూడా చేసినాం, మీకు అది కూడా చూపిస్తా కావాలంటే, ఓకేనా. సో థింగ్ ఏంటంటే నేను మీకు దీనికన్నా ముందు కాల్ రికార్డింగ్ వినిపిస్తాను, మర్చిపోయినా నేను. ఆ కాల్ రికార్డింగ్ ఏముందో దానిలో నా తప్పు ఉందా దాని తర్వాత మీరు చూసుకోండి, ఓకే. నా కాల్ రికార్డింగ్ వినండి. నా నెంబర్ ఎలా దొరికింది నీకు చెల్లమ్మ?
అన్నా నేను చాలా ట్రై చేసిన అన్న, చాలా అంటే చాలా ట్రై చేసిన, అప్పుడు దొరికిందన్న నీ నెంబరు.
అవునా?
చాలా అంటే చాలా ట్రై చేసా అన్న, చాలా అంటే ఇప్పుడు ఒక ఇద్దరు అబ్బాయిలు నన్ను హెరేస్ చేస్తుర్రు అన్న, నువ్వే చూసుకోవాలి వాళ్ళని కొంచెం.
ఓకే. చూసుకోవడం అంటే లైక్ అసలు హెరాస్మెంట్ అంటే ఏంది? అసలు లైక్ లవ్ అఫేరా లేకపోతే ఎట్లా? నార్మల్ చెప్పొచ్చు కదా.
లవర్స్ అని కాదన్న, వాళ్ళు జస్ట్ ఏమో నాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, కాల్ చేసి ఏందేందో మాట్లాడుతున్నారన్న. చాలా అంటే చాలా బ్యాడ్ గా మాట్లాడుతున్నారు, హెరేస్ చేస్తుర్రు. ఇంకా అమ్మాయిని కదన్నా ఎట్లా చెప్పుకుంటా నేను?
అంటే లైక్ వాళ్ళతో ఎప్పుడైనా కలిసావా? లైక్ నార్మల్గా మీట్ అప్ అయ్యావా? లైక్ ఫ్రెండ్సా లేకపోతే ఎట్లమ్మా?
లేదన్నా, అసలు ఎట్లా కూడా వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదన్నా, కానీ ఇట్లా చేస్తారని అనుకోలేదన్నా. అసలు నాకు ఎవరు బాయ్స్ లో ఫ్రెండ్స్ ఉన్నారు కానీ వాళ్ళు వీళ్ళైతే నాకు ఎవరో తెలియదన్నా.
అసలు అవు చెల్లమ్మ, అసలు ఏం చేశారు నువ్వు? అంతా సగం సగం చెప్తావు, నాకు ఏం అర్థమవుతలేదు, క్లారిటీ ఏమన్నా.
అంటే ఫోన్ చేసి నీవి ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, నువ్వు మనీ ఇయ్యాలి అది ఇది అని అంటున్నారన్న నన్ను.
ఆ ఫొటోస్ అంటే ఏం ఫొటోస్? లైక్ ఏమైనా పెట్టారా ఫొటోస్ నీకు?
అంటే డ్రెస్ లేకుండా అట్లా న్యూడ్ ఫొటోస్ అన్నా.
నీ న్యూడ్ ఫొటోస్ అంటే ఎట్లా ఇప్పుడు మార్ఫింగ్ చేశారా లేకపోతే?
అనుకుంటా అన్న, అట్లనే చేసుంటారన్న.
అవునా చెల్లమ్మ?
అవునన్నా, ప్లీజ్ అన్న, నువ్వే ఎట్లయినా ఇట్లా చాలా టార్చర్ చేస్తుర్రన్న నన్ను వాళ్ళు.
సరే సరే చెల్లమ్మ, నేను ఒకసారి క్లారిటీ తీసుకుంటా, ఒక నిమిషం ఆగు. ఓకే చెల్లమ్మ చెల్లమ్మ లేదు లేదు లేదు, నువ్వు టెన్షన్.
అన్నా నువ్వే చూసుకోవాలన్నా, నిన్ను నమ్మి చేసా అన్న ఫోన్, ఎట్లయినా హెల్ప్ చేస్తావనే చేసా అన్న.
అవును అమ్మా డన్ డన్ డన్. నువ్వైతే ఏం నీకు అంటే లైక్ వాళ్ళతో టచ్ ఏం లేదా? ఇట్లా నాకు అర్థమైంది. టచ్ లేనిది వాళ్ళు ఎట్లా నీకు
లేదన్నా, అసలు టచ్ లేదు, వాళ్ళు ఎవ్వరో కూడా తెలీదు, సడన్ గా కాల్ చేస్తున్నారు.
తెలియంది తెలియంది వాళ్ళు ఎలా నీకు like how can they blackmail you? అట్లా ఎట్లా ఎట్లా చేస్తారు?
అన్నా ఇప్పుడు అవే ఎక్కువైపోయినాయి కదన్నా.
సరే సరే చెల్లమ్మ, నేను ఒక్క నిమిషం ఆగు, మా టీంని ఒక్కసారి మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను.
ఓకే అన్నా.
సో గైస్ ఆ రికార్డింగ్ విన్నారు కదా, సో దాంట్లో మీకు ఏమర్థమైంది కామెంట్ సెక్షన్ ఒకసారి చెప్పండి. దాంట్లో నా తప్పేమైనా ఉందా?
అవునన్నా, ఇప్పుడు మేము కూడా విన్నాం కదా, అతను తప్పేముంది? ఇప్పుడు హెల్ప్ అనగానే ఎవరన్నా చేస్తారు.
తప్పేం లేదు, హెల్ప్ అనగా చేస్తారు.
నువ్వని కాదు, మేము అదే హెల్ప్ చేయనీకి పోతాము, అదే మనమే పోతాం కదా.
నేను అదే హెల్ప్ చేయడానికే పోయినా. ఇలా ట్విస్ట్ మీకు చెప్తా విను. సో నేను కూడా అరే పాపం ఆడపిల్ల చలో, నేను చాలా స్కామ్స్ కొట్టినా గైస్, ఇప్పటికి కూడా చూడండి. కొన్ని ఏంది ఆడపిల్ల నాకు హెల్ప్ అడిగినట్టు అట్లా స్కామ్స్ కొట్టినా, మొగోడు హెల్ప్ అడిగినా కూడా ఎందుకంటే ఇక్కడ నేను అవి చూడ మొగ ఆడ చూడ అందరూ ఒకటే నాకు, ఎవ్రీ వన్ ఈక్వల్, ఓకేనా? నేను అదే చూస్తుండే. సో ఆ ఇంటెన్షన్లా నాకు అర్థం కాలేదు, ఎందుకంటే అరే ఇప్పుడు కూడదాం కూడదాం పా అజ్జుతో మధ్య చాలా స్కామ్స్ పడలేదు, ఒక స్కామ్ పడుతుంది మంచి స్కామ్, ఒక ఆడపిల్లకి హెల్ప్ అవుతుంది అది ఇంటెన్షన్ అని నేను వెళ్ళినా. సో ఆడికి వెళ్తే ఏమవుతుంది తెలుసా, నేను ఆ పిల్లతో మాట్లాడుతూ మాట్లాడుతూ నేను బేసిక్గా ఇంకా మాట్లాడుతున్నా నార్మల్గా, ఇంకా షూట్ స్టార్ట్ చేయలేదు, జస్ట్ నార్మల్ కాంట్రవర్సీ మాట్లాడుతుంటే ఆమె కొంచెం వెరైటీగా మాట్లాడుతుంది. ఫోన్లో ఏమో రికార్డింగ్ ఆన్ చేసి నేను అది చూసినా సరే అప్పటికి నేను ఏం తప్పు చేయలేదు, లైట్ ఇట్లా ఇటున్నా అంటే ఇట్లా అయిపోతుంది, ఇది అయిపోతుంది, ఇట్లా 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 అంటుంటే అది అవుతుంటే పక్కన వార్డ్రోబ్ ఉంటుంది. ఆ వార్డ్రోబ్ నుంచి ఒక అబ్బాయి మొత్తం వీడియో షూట్ చేస్తున్నారు, నేను అమ్మాయితో మాట్లాడేది అంటే తప్పే అసలు.
ఓడి అమ్మ,
నేను అమ్మాయి విను విను అమ్మాయిని ముట్టుకోలేదు, ఏం చేయలేదు.
అయినా అసలు ఏం తప్పేముందా చేసేసి.
అది ఏంటంటే కొంచెం it's type like లాడ్జ్లో ఉంది ఆ పిల్ల, లాడ్జ్లో అన్న ఇక్కడికే పిలిచిన అని చెప్పి ఇంటెన్షన్ అన్నది. లోపల నుంచి అబ్బాయి ఏమో తీస్తున్నాడు, నాకు అప్పటికి ఏం అర్థం కాలేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతుంటే నాకు పైసలు ఇస్తావు అన్నది. ఏం మాట్లాడుతున్నావు ఏం అర్థం కాలేదు చెల్లమ్మ అంటే, ఇప్పుడు నువ్వు నన్ను ఇట్లా లోపల రమ్మన్నావు కదా, ఇట్లా ఏందో చేద్దాం ఏదో అడిగినావు అంటే, ఏం మాట్లాడుతున్నావు నాకు ఏం అర్థమవుతుంది అంటే, ఆహా యాక్టింగ్ చేస్తున్నావా, ఇట్లా ఇట్లా సెకండ్స్లో ఊసరవల్లి ఇలా కలర్ మార్చేసింది తెలుసా. పిచ్చోని అయిపోయినా, నాకు ఏం అర్థం కాలేదు. ఏమో పిలిచినావు కదా నన్ను లోపలికి, ఇప్పుడు చెప్పు మ్యాటర్ ఏంది ఇది అని. ఏమవుతుంది నాకు ఏం అర్థమవుతలేదు, చెప్పు చెప్పు అంటే అప్పటికి రాజన్ గడు కూడా అదే అక్కడే అదే రూమ్లో ఉన్నాడు. కాకపోతే వాళ్ళు బయట వాడు అట్లా ఉంటే అరే రాజన్ అని పిలిచిన. ఏమైంది మామ అంటే ఈ పిల్ల ఏమో మాట్లాడుతుంటే మీ ఇద్దరు కలిసి ఏమో చేద్దాం అనుకోరు కదా అంటే, ఏం మాట్లాడుతున్నావు చెల్లి అన్న. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఇంకో పోరడు వచ్చి ఇట్లా షూట్ రాగానే నేను అసలు అయితేలే ఇట్లా బేజ మొత్తం దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. ఏమవుతుంది బ్రో నాకు ఏం అర్థమవుతలేదు, మీరు ఎందుకు షూట్ చేస్తారు బ్రో, కెమెరా ఆఫ్ చేయ అంటే, ఆహా కెమెరా ఆఫ్ చేయాలా, నువ్వేం అడుగుతున్నావు ఫోన్ చేసి అంటే, నేనేం అడిగినా, ఎవరు నువ్వు చెల్లమ్మ, ఏంది నువ్వు ఫోన్ చేసినావు ఎవరో అడుగుతుర్రు అంటే, ఆహా యాక్టింగ్ చేస్తున్నావా ఇదా అదా అదా అని చెప్పేసి మనోడు కెమెరా ఆఫ్ చేయగానే ఏమేమంటుంది తెలుసా, నాకు 2 లక్షలు కావాలి.
ఓడి అమ్మ.
నేను నాకు 2 లక్షలు కావాలి, లేదా నీ ఛానల్ ఏదైనా లాగిన్ నాకు ఇచ్చేసి అన్నది. ఛానల్ లాగిన్ ఏంది అసలు? నువ్వేం మాట్లాడుతున్నావు చెల్లమ్మ? అసలు నువ్వు ఎవ్వరు? నాకు ఈ ఫస్ట్ మైండ్ థింగ్ అది, నువ్వు ఎవరు, ఇది ఏంది, ఇదంతా స్టోరీ ఏంది, అసలు ఆడేవాడు కెమెరా అంతా మైండ్ మొత్తం దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. నేను రాజన్ గారు లిటరల్లీ చాలా భయపడ్డాం. రాజన్ గారికి అయితే మామ ఏమైనా అవుతుందా మామ, మామ పిల్లేమో వీడియో తీసింది మామ, మామ గలీజ్ అయిపోతాం మామ అంటే, అరే మనం ఏం తప్పు చేయలేదు, ఎందుకు భయపడాలి, ఎందుకు, ఏం కాదు ఇదేనా. ఇప్పుడు మీకు ఇంకొక రికార్డింగ్ వినిపిస్తా, ఆ రికార్డింగ్ ఉంటే మీరు పిక్చర్ ప్యాక్ అవుతారు. ఒకసారి వినండి రికార్డింగ్.
హలో,
కాదు మీరు అలా అసలు ఎందుకు అలా చేస్తున్నా నాకు అర్థమవుతలేదు, మీరు ఎందుకు అలా?
అజయ్నా మాట్లాడేది?
అవును అవును, నేను ఇది నా నెంబరే, ఇది నా పర్సనల్ నెంబరు. అంటే నాకు అర్థమవుతలేదు ఇది ఏంటి అసలు మీది, మీ బాధ ఏంది నాకు అర్థమవుతలేదు. మీరే ఫోన్ చేసారు.
మీరు నాకు క్యాష్ ఇస్తారా లేకపోతే మీ ఫొటోస్ అన్ని బయట పెట్టమంటారా?
ఏం ఫొటోస్ ఉన్నాయి నీ దగ్గర?
ఏం ఫొటోస్ ఏంటి? మీరు నా దగ్గరకు వచ్చిన ఫొటోస్, మీరు నాతో మాట్లాడిన
అంటే అదే అదే నీ దగ్గరకు నేను వచ్చిన ఫొటోస్ ఏమున్నాయి అంటే ఎట్లాంటి ఫొటోస్ ఉన్నాయి, ఏమున్నాయి?
ఎట్లాంటి ఫొటోస్ అంటే మనం మీట్ అయినప్పుడు ఫొటోస్, నువ్వు నాతో మాట్లాడిన కాల్స్, చాటింగ్లు
అట్లా 100 ఫోటోలు నేను ఇగో చాలా మందితో దిగుతా, నువ్వు అవి పెట్టగానే నేనేం భయపడా, నేను పోరగాని కాదు, ఒకటి గుర్తుపెట్టుకో.
చాలా గలీజ్ చేస్తా. నువ్వు పోరగానివని నేను అనట్లేదే, నువ్వు పోరగానివైనా నాకు ఎట్లా, నాకు అదంతా అనవసరం.
ఒక నిమిషం, ఒక నిమిషం అసలు ఏహే ఆగు అమ్మా, నేను చెల్లమ్మ అంటున్నా విను చెల్లమ్మ, నువ్వు నాకు ఫోన్ చేసి ఏమన్నావు అన్న, నాకు ఇట్లా హెరాస్మెంట్ ఉందంటే నేను ఏదో అనుకుని ఆడికి వస్తే ఆడ సీన్ మొత్తం సితార అయిపోయింది, నాకు అర్థమవుతలే.
నువ్వు నాకు క్యాష్ ఇస్తావా ఇయ్యవా అది చెప్పు.
నేను ఇప్పటికీ నా మైండ్ పనిచేస్తలే. ఫస్ట్ థింగ్ చెప్పు, నీ వల్ల నాకు కళ్ళు మడి అసలు నీళ్ళు వస్తున్నాయి, నా బీపీ మొత్తం దెంగేస్తుంది, నాకు ఏం అర్థమవుతలేదు. ఇప్పుడు నేను ఏదైనా చేయాలనుకుని సిచ్యువేషన్లో ఉన్నా. థింగ్ ఇది చెప్పేది నువ్వు నన్ను పిచ్చి ఏ సరే
అదంతా నాకు అనవసరం, అదంతా నాకు అనవసరం. నువ్వు నాతో చేసిన చాటింగ్లు ఉన్నాయి, నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ నీ వీడియోలు తీసిరు.
ఏం చాటింగ్, ఏం చాటింగ్? అయ్యో అయ్యో చెల్లమ్మ, నువ్వు అవి ఏం పెట్టినా ఏం కాదు, ఇగో గుర్తుపెట్టుకో.
నువ్వు నిన్ను పక్కా చాలా గలీజ్ చేస్తా పబ్లిక్ లో, నిన్ను చాలా అంటే చాలా గలీజ్ చేస్తా అజయ్, నువ్వు నాకు మనీ ఇవ్వకపోతే.
అసలు ఏమున్నాయి నీ తాన ఏమున్నాయి? నువ్వు నాకు ఫోన్ చేసి ఏం అడిగినావు ఫస్ట్?
నాతోనే ఉన్నాయంటే నువ్వేం చేసినావు అవే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నావు కదా, చూస్తున్నావు కదా నువ్వే, చూస్తున్నావు కదా నువ్వే.
అంటే ఏం చేసినావు? ఒకటి చెప్పు, ఒకటి చెప్పు, ఏం చేసినావు? ఏమి లేవు. అయ్యో నువ్వు అసలు నీ దగ్గర ఏం లేవు, నా దగ్గర మంచి
నువ్వు నాకు మనీ ఇస్తావా ఇవ్వవా? నాకు 2 lakhs కావాలి, ఇస్తావా ఇవ్వవా?
అసలు నేను ఎందుకు ఇవ్వాలి మీరు?
ఎందుకు ఇయ్యవు, ఎందుకు ఇయ్యవు?
ఇగో విను, హలో,
నువ్వు నాతో చేసిన చాటింగ్లు అవన్నీ పెట్టి చాలా గలీజ్ చేస్తా చెప్తున్నా.
నువ్వు ఏడున్నా కానీ చెల్లమ్మ, నేను చెల్లమ్మ అంటున్నా, నేను మంచిగా చెప్తున్నా, నేను నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నువ్వు ఇగో ఏం చేస్తున్నావు నీకే అర్థమవుతలేదు, అర్థమవుతుందా?
అంటే చెల్లమ్మ అంటే ఏంటి?
ఎవరు ఇన్ఫ్లుయెన్స్, ఎవరు ఏహే వినమ్మా.
చెల్లమ్మ అంటావు, చెల్లమ్మ అంటావు ఏంటి?
ఏంది ఏంది?
చెల్లమ్మ ఏంటి చెల్లమ్మ?
ఇగో నీ ఏ చెల్లమ్మ విను, నువ్వు ఫస్ట్ నా దగ్గరికి ఏమని వచ్చినావు?
నువ్వు 2 lakhs ఇస్తావా ఇయ్యవా? నువ్వు 2 lakhs ఇయ్యాలి అజయ్. నువ్వు 2 lakhs ఇవ్వకపోతే నిన్ను గలీజ్ చేస్తా, నిన్ను గలీజ్ చేస్తా, నిన్ను గలీజ్ చేస్తా.
ఏదో హెల్ప్, ఏదో హెరాస్మెంట్, లవడాలు. అసలు నా దగ్గర బి ప్రూఫ్లు ఉన్నాయి, నేను కూడా పెడతా, నువ్వు ఏం చేయలేవు.
ఏం పెడతావు నువ్వు?
గలీజ్ గలీజ్ గలీజ్, ఏం చేస్తావు గలీజ్ చెప్పు.
ఏం పీకుతావు నువ్వు? ఏం పీకలేవు నువ్వు, ఏం పీకలేవు. అమ్మాయిని నేను, అమ్మాయిని ఏదైనా చేయగలను, ఏదైనా చేయగలను.
ఆహా, అచ్చా అచ్చా.
అమ్మాయిని ఏం చేసుకుంటావు, నువ్వేం చేసుకుంటావు, నువ్వేం చేసుకున్నావు?
అమ్మాయిలు అమ్మాయి అయితే ఇప్పుడు అమ్మాయిలు అయితే మీరు ఏమైనా చేస్తారు, మా తప్పు లేకపోయినా చేస్తారు.
నా దగ్గర ఉన్న ప్రూఫ్ తో నేను చాలా గలీజ్ చేస్తా, పబ్లిక్ లో చాలా గలీజ్ అయిపోతావు నువ్వు. అదే చెప్తున్నా, నువ్వు 2 lakhs ఇస్తావా ఇయ్యవా చెప్పు ఫస్ట్.
ఏ అసలు నువ్వు ఎవరు తల్లి, ఎవరు చేపిస్తుర్రు? నిజం చెప్తున్నా, నా బీపీ తెంగింది అనుకో, ఇప్పుడిప్పుడే లేవాడు తెంగుతా.
ఎవరు చేపిస్తున్నారా అది నీకెందుకు? నన్ను ఎవరు చేపియట్లేదు, నన్ను ఎవరు చేపియట్లేదు, నన్ను ఎవరు చేపియట్లేదు.
ఎవరెవరు ఇంకా నీకు చేపిస్తుర్రా మాకు తెలిసినాయి అనుకో. ఎవరిని పక్కన స్పీకర్లు పెట్టి ఇంటుర్రో నాకు కూడా తెలుసు.
అజయ్ అజయ్ అజయ్, నన్ను ఎవరు చేయట్లేదు, నన్ను ఎవరు చేపియట్లేదు.
చెప్పు చెప్పు.
నువ్వు నాకు ఫస్ట్ మనీ ఇస్తావా ఇవ్వా చెప్పు.
ఇప్పుడు పైసలు ఏ నుంచి ఇవ్వాలి అసలు, ఎందుకు ఇవ్వాలి? నేను ఏమి తప్పు ఏమి చేసా అంటే నువ్వు ఏదో హెల్ప్ అడిగేసరికి నేను ఏదో సరేలే ఇట్లాంటివి తెలవాలని చెప్పి స్కామ్స్ కొడతా కాబట్టి ఈ స్కామ్ పరంగా నీ దగ్గరకు వచ్చినా తప్ప నాకు ఏ అసలు నువ్వు ఎవరో బీ తెలియదు.
ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఏం తప్పు చేసినావు అంటే స్కామ్ అనేసి నీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి ఏంటి?
ప్రూఫ్లా వీడియోలు తీసినా మేము. అయ్యో తల్లి, చూపిస్తా అన్ని అన్ని.
ఏం వీడియోస్? ఏం ప్రూఫ్? నువ్వు వచ్చిన వీడియోస్ అన్ని తీసాం, మేము కూడా తీసాం. నాతో పాటు వచ్చిన ఇద్దరు ఫ్రెండ్స్ కూడా తీసిర్రు.
అయ్యో నువ్వు తీసినా పీకేది ఏం లేదు, పబ్లిక్కి తెలుసు.
నువ్వేం పీకలేవు, నువ్వేం పీకలేవు.
సరే
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం పీకలేవు. నువ్వు డబ్బులు ఇస్తావా ఇయ్యవా ఫస్ట్ అది చెప్పు ఫస్ట్.
ఏ
నువ్వు డబ్బులు ఇవ్వకపోతే వీడియోస్ అండ్ చాటింగ్స్ అన్ని పబ్లిక్ లో పెడతా తీసుకెళ్ళి. నేనెవరో అదంతా నీకు అనవసరం, నాతో ఎవరు చేపిస్తున్నారు అదంతా నీకు అనవసరం. నువ్వు ముందు 2 lakhs ఇస్తావా అయ్యో నాకు?
చలో మిలింగే, సరే కలుస్తా నేను, నాకు కలుస్తా. లేదు లేదు, నీకు పైసలు కావాలి కదా, నీకు పైసలు కావాలి కదా, నేను సరే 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 నేను నిన్ను సరే సరే
ఎప్పుడు కలుస్తావు? నువ్వు 2 lakhs ఇస్తావా ఇయ్యవా? నాకు పైసలు కావాలి, నాకు పైసలు కావాలి, పైసలు కావాలి. ఎప్పుడు కలుస్తావు? ఎప్పుడు ఇస్తావు?
ఇస్తా అన్నా కదా చెల్లమ్మ, నువ్వు ఇట్లా ఓవర్ చేయకు. ఇగో నీకు అర్థమైతలేదు, నీ పక్కన ఎవరైతే చేపిస్తారో వాళ్ళు నువ్వు ఏ సరే డన్.
నాతో ఎవ్వరు చేపియట్లేదు, నాతో ఎవ్వరు చేపియట్లేదు. నువ్వు కానీ 2 lakhs కానీ ఇవ్వకపోతే నిన్ను పబ్లిక్ లాగం చేస్తా.
సరే సరే సరే,
చాలా అంటే చాలా, ఇప్పటికే చాలా అవుతున్నావు, ఇంకా అంత ఒకటి రెట్టింపు అవుతావు నువ్వు, చెప్తున్నా.
ఏం చేయలేవు, కుछ भी ना करता, ठीक है करेंगे, करो करो.
ఏ నేను నువ్వేం పీక్కోలేవు, నువ్వేం పీకలేవు అజయ్, నువ్వేం పీకలేవు.
ఇగో మీరు ఆడపిల్లలు అని చెప్పి ఎగురుతుర్రు.
నువ్వేదో అనుకుంటున్నావు అంతే.
విను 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 విను.
ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంటే ఆడపిల్లకే పబ్లిక్ ఇష్టం, అంత సీన్ లేదు.
ఏంది ఆడపిల్ల? అయ్యో నేను తప్పు, సరే సరే
పబ్లిక్ సపోర్ట్ చేసేదే ఆడపిల్లలకి.
మా అంటే ఏం పెడుతావు చెప్పు, అసలు ఏముంది, ఏం అయ్యింది అసలు నీతో, ఏమి అసలు నాకు ఏం ఏమైంది?
ఏమైంది ఏమైంది ఏం ఏమైంది ఏంటి?
నేను చాటింగ్లో కూడా క్లారిటీగా చూడాడు ఏమున్నాయి, చెల్లి హెల్ప్ చేస్తా అని చెప్పిన.
అదంతా అనవసరం, అదంతా అనవసరం. నువ్వు అంత కాల్స్ మాట్లాడు, క్లారిటీ ఉన్నా లేకపోయినా. తర్వాత కాల్స్ మాట్లాడారు, ఆ కాల్స్ ఏం మాట్లాడారో నువ్వు చెప్తే నేను ఎవరు నమ్మరు కదా, నేను చెప్తేనే కదా నమ్మేది.
మా దగ్గర బి ప్రూఫ్లు ఉన్నాయి మా.
ఆ చాటింగ్ లో చెల్లి అని చేసి ఫోన్ లో వేరుగా మాట్లాడి చెప్తాను, అదే చెప్తా నేను.
సరే చెప్పుకో సరే.
చెప్తా, మీ వాళ్ళ ముందు బ్యాడ్ అయిపోతాను, అట్లా మాట్లాడావు, అట్లా చాటింగ్ చేసావు అని చెప్తా, అట్లా చెప్తా.
రైట్ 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 సరే సరే మిలింగే మిలింగే సరే కలుద్దాం కలుద్దాం.
నువ్వు ఉండు, ఫస్ట్ 2 lakhs ఇస్తావు, లేకపోతే మొత్తం బయట పెడతా చెప్తున్నా.
ఇస్తా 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 అన్ని కట్టి పాడకేసావు. ఆగు సరే ఫోన్ చేసావు, సరే ఆగు.
ఏం చేస్తావు, ఏం చేస్తావు నువ్వు?
అర్థమైందా ఇప్పుడు ఆ రికార్డింగ్లో ఏముందో క్లారిటీగా అర్థమైందా? నేను ఆమె దగ్గరికి ఏదో అడిగినానంట, ఆ పిల్ల నాకు ఇచ్చిందంట. ఫస్ట్ రికార్డింగ్లో ఏముంది, హెల్ప్ అడిగినట్టుందా? క్లియర్ ఆమె వాయిసే కదా, అదేం నేను మార్ఫింగ్ చేయలేను, అది ఏం చేయలేను కదా, ఆమె వాయిసే కదా. సెకండ్ దాంట్లో ఏముంది, డిమాండ్ చేస్తుంది పైసలు ఎంత.
2 లక్షలు.
2 lakhs.
నీకు 2 లక్షలు కావాలి. బోకర్ మొడ్డ కాకపోతే హెల్ప్ చేయనీకి పిలిచిపో.
కిడ్నీ అమ్ముకోవాలి, డబ్బులు తీసుకురా పో అంటుంటే.
నువ్వు బేకర్లా నువ్వు దొరికితే నువ్వు దొరుకు, నీకు సావే నీది. జస్ట్ నువ్వు పోయిను.
అసలు
ఆ హెల్ప్ మేము కూడా చేసాం, అన్నాను కాదు.
నేను
ఫాల్తు పూకులు
డబ్బులు
ఇప్పుడు చెప్తా.
వస్తుంది.
కావాలంటే ఇంకో దగ్గర పో.
ఆ రోజు ఏమైందంటే నేను ఈ రికార్డింగ్ ఇది వినేసి నా మైండ్లో అంతా ఏదో సిచ్యువేషన్ అయిపోయింది.
నేను చెప్తున్న ఇంటెన్షన్లో ఆ రోజు నేను ఆకలి అవుతుందని చెప్పి ఒక ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తిందాం అనుకున్నా. ముద్దు ఇట్లా పెడుతుంటే ఇట్లా చేయి వణుకుతుంది. అది ఏంటంటే మొత్తం అసలు నాకు ఏం అర్థం కాలేదు. నాకు ఫ్యామిలీ ఇప్పుడు ఇంతగానం టీం ఉంది, వీళ్ళందరూ నన్ను నమ్ముకొని ఉన్నారు, ఇదంతా గుర్తొస్తుంది. ఇప్పుడు వీళ్ళ ముంగల నేనేం తప్పు చేయలే. ఇప్పుడు ఒక ఆడపిల్ల వచ్చి నువ్వు తప్పు చేసినా చేయలే పడితే అందరి ముంగల నేను గలీజ్ అయిపోతా. తింగే అది. ఇక్కడ నేనేంది వేరే విధంగా పోతే లేదు నన్ను ఈ విధంగా అయిపోతుంది, అది పెద్ద స్టోరీ అయిపోతుంది. నేను అది మైండ్లో పడిపోయింది. నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. మైండ్ అంతా దింగేస్తుంది. ఆడపిల్ల వా మా పిల్ల ఇంకేమంటే నేను ఆడపిల్ల, నేను ఏం చేస్తే అది
మేము గాజులు వేసుకొని కూర్చున్నాం అయితే, నువ్వు ఆడపిల్ల అయితే మేము గాజులు వేసుకొని కూర్చున్నాం.
ఆడపిల్ల అయితే లవడా
నువ్వు దొరుకురి, నువ్వు దొరికినావు అనుకో నీ చేతులు ఇడిదెంగతా నేను.
అది ఏదైనా కానీ గాయస్,
నువ్వు ఏమనుకున్నావు డిమాండ్ చేస్తావు పోరంబోకు మొంట.
ఇది నేను ఇంకోటి కూడా చెప్తా, పక్కా చెప్తున్నా, ఇది ఎవరో కావాలని బ్యాక్ సైడ్
అది కావాలని చేసినా ఎవరికన్నా ఎవడు భయపెడుతుంది, మనం భయపడము.
భయం ఎవరికి లేదు. ఆ టైంలో నాకు మైండ్
సుల్లి నీ తప్పు లేనప్పుడు సుల్లి ఏ దానికైనా కొట్లాడతా నేనైతే. మన తప్పు లేకపోతే ఒక్కవేళ కూడా మన తప్పునని ఒకటే కొట్లాడతా. అవురీ మన
అసలు తప్పు లేదు, ఆడ రికార్డింగ్ ఉంది. నాకేం
సపోజ్గా తప్పు చేస్తావు అనుకో,
అదే అన్నా, సపోజ్ తప్పున్నా నేను మనకేసే సపోర్ట్. నీ దూలకు నువ్వు వచ్చినావు, మన చేసిన కత్తం.
అంతే అంతే.
ఇక్కడ తప్పు 2 లక్షలు Demand.
it's not.
పూకమ్మవి నువ్వు, మీ అమ్మ పెట్టింది అని పైసలు
పైసల కోసం బ్లేమ్ చేసింది చూడు, ఎంత బాగా బ్లేమ్
ఛానల్ ఇస్తాం,
ఏదో అని అమ్మిచ్చినట్టు
చేసిందో.
ఛానల్ అంట, ఛానల్ కూడా
పైసలు మేము కష్టపడి
ఇంకోటి
కావాలి.
పక్కా
సంపాదిస్తున్నాం.
సి what ever bye, నాకు ఫేమ్ ఉందో లేదో పక్కన పెడతా సార్, నేను చిన్న క్రియేటర్ని ఏదో చేసుకుంటున్నా, ఏదో బతుకుతున్నా.
సైకో.
నువ్వు నా దగ్గరకు వచ్చేసి మీరు ఏదో ప్లాన్ వేసుకుని ఇది కెమెరాలు పెట్టేసి మీరు ఇవన్నీ తీస్తే మాత్రం ఏమి కాదు. నేను ఇప్పటికి కూడా అంటున్నా, మీరు ఒకవేళ ఏమైనా చేయాలన్నా ఏమైనా కేసు వేయాలన్నా వేసుకోండి, కానీ బ్లేమ్ చేయొద్దు ఒక మనిషిని, గుర్తుపెట్టుకో.
నాకు కేసు వేసినా ఏమవుతుంది అన్న, ఒక ఆడదాన్ని ఇప్పుడు మేము లేము ఆడోళ్ళం ఒక్కటైనాం అనుకో ఎవరితోనేం కాదు.
ఎందుకంటే
ఎవరితో కాదు.
ఏదైనా కానీ గాయస్, సో ఈ సిచ్యువేషన్ వల్ల నేను బాగా ఏడవడం కానీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. నిజంగా నా తప్పు.
ఛీ, నీ అమ్మ నీ వల్లే కేవలం ఆ రీజన్ వల్లే మా అన్నని అట్లా చూడాల్సి వచ్చింది. ఎంతమంది సఫర్ అయినాం తెలుసా చూడు.
నువ్వు చచ్చిపోవే అంతుంటే మనం ఎందుకు
అంటే నీకు అంత దూలుంటే రావే,
చచ్చిపోవాలి.
చచ్చిపో నువ్వు.
నీకు 2 లక్షలు కాదు 3 లక్షలు ఇప్పిస్తాను నేను. పోరంబోకులంజే మా అన్న దొరికిండా నీకు?
ఇంకోటి ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది కూడా అడగచ్చు, అన్న నువ్వు అదేదో వీడియో తీసినావు నా వీడియో వేయచ్చు అని. వేస్తా, కానీ ఇప్పుడు కాదు. ఎందుకంటే ఆడపిల్ల అని చెప్పి ఆలోచిస్తా ఇప్పటికీ, ఎందుకురా ఓనీరా అన్నా
ఎందుకన్నా ఇప్పుడు అగో అంత దూలున్న దానికి అంత ఉంటే నువ్వు అనరి లంజ, నేను ఎంత బదలాం చేయాలన్నా నువ్వు ఇసిరి కొడతారు నేను మా వాళ్ళు అట్లా బజార్లో దింపుతా నేను, అర్థమైందా?
బజార్లకు దింపుతాం.
నువ్వు జస్ట్ ఇంజోలకే వచ్చినావు, మా నువ్వు తీసుకురా అన్న అంతెందుకు బిల్లాల తీసుకురా, బయట కాలు పెట్టదు అది.
ఏమనుకుంటున్నావో. ఎందుకు ఆమె అడ్రస్ చెప్పరాదు, ఆమె దగ్గరికే పోయేస్తాం.
అవన్నీ వద్దు. కానీ ఏదున్నా నువ్వు లీగల్ పో, నేను కూడా లీగల్ పోతా. బట్ థింగ్ ఏంటంటే నాదైతే 100% తప్పులేదు, నువ్వు నన్ను బ్లేమ్ చేయొద్దు. అండ్ రేపటి దినం ఏమైనా వచ్చిన న్యూస్ వచ్చినా మీరు ఏమన్నా నమ్మేస్తారా ఇంటెన్షన్ నేను చెప్తున్నా గాయస్, ప్రూఫ్ నా దగ్గర ఉంది, మనమైతే ఏం తప్పు చేయలేదు. స్కామ్ అజిత్ మచ్చ చాలా గలీ స్కామ్స్ కొడతాను నేను, చాలా డేంజరస్ స్కామ్స్ కొడతాను. ఎందుకంటే నేను పబ్లిక్ అవేర్నెస్ కోసం, అరే ఇలా ఉన్నారా పబ్లిక్, చాలా మందికి తెలియని కూడా నేను చూపిస్తున్నా. ఎందుకంటే మీరు నేర్చుకోవాలి, స్టూడెంట్స్ ఉన్నారు, పైసలు పోగొట్టుకుంటారు, అరే వీళ్ళకి మంచి చెడు తెలవాలి, లస్ట్ లవ్ అనే రూపంలో ఏమేమో చేస్తారు. సో ఇవన్నీ క్లారిటీ తెలియనిక నేను స్కామ్స్ కొడుతుంటా. అలా ఒక స్కామ్ కొడుతూ నేను ప్లాన్ ట్రాప్లో పడ్డా. బట్ ట్రాప్ కాదు అది, it's very pre plan thing. అది ఎవరు చేసిర్రో ఏం చేసిర్రో అదంతా మనకు సంబంధం లేదు.
ఈ కాలంలో అమ్మాయిలు కూడా తక్కువ లేరన్నా,
కానీ ఒకటే అన్న, ఒకటే చెప్తాను, నువ్వు ఎంత చేసినా నువ్వు
అమ్మాయిలు చాలా డేంజర్.
చాలా డేంజరు,
ఏం చేసినా నీతో ఒకటి కాదు, నువ్వేం చేయలేవు మా అన్నని.
పీకలేవు కూడా ఏమి
ఉన్నది చెప్తున్నాను, నీతోనేం కాదు, నేను నా మొడ్డ నువ్వు ఏం చేయలేవు, నీతోనేం కాదు, ఉన్నది చెప్తున్నా.
ఓకే ఏం కాలేలే.
నువ్వు రా, నువ్వు విల్లాల దిగి, నువ్వు దిగురి, నువ్వు జస్ట్ నేను బజార్ మీద దింప, నీకు నిమిషం పట్టదు నాకు.
వీళ్ళని కాదు.
పోరం పోకు దాన్ని, నీకెంతరి మా అన్నని బెదిరియా నీకు నాకు అర్థం కాదు.
రైట్ సో గైస్
నువ్వు అయినా దాని మాటలు విని నువ్వు రేషుడు ఎంత, మేము లేమా అన్న ఇంట్లో?
ఏహే అది కాదు, అది
మాకు ఒక మాట చెప్తేనే మేము చెప్తాం కదా, చెప్పకుండా చేసా
ఇప్పుడు నీకేమైనా అయినా మేము ఉండలేం కదా.
ఏమోనేమో మీ దగ్గరకు వచ్చింది
ఇగో ఇప్పటికొచ్చి ఎవరికి కూడా ఉసురు వేయడం అవేం జరగలేదు. కానీ అన్న అట్లా చేసుకుంటూ ఫస్ట్ టైం నేను అట్లా చూసిన చెప్తున్న పక్క నువ్వు ఎంత బ్లేమ్ చేసావో. కొంతమంది స్ట్రాంగ్ పీపుల్ ఉంటారు, కొంతమంది చాలా సెన్సిటివ్ ఉంటారు.
సెన్సిటివ్ అని కాదు కానీ ఆ టైం రా.
సెన్సిటివ్ అని కాదు. ఈ కాలంలో అమ్మాయిలు ఎట్లా తెలుసా, కళ్ళు మూసుకొని పిల్లి ఎట్లా పాలు తాగుతారో అట్లున్నారు.
లైట్.
పక్కా ఉసురు తగులుతుంది, దానికి మాత్రం చెప్తున్నా అమ్మా.
నువ్వు దొరుకురి, నువ్వు దొరికినావనుకో బజార్లో పిలిపించి నిన్ను తన్ను పీయకపోయినారి బేకార్ లంజే, నువ్వు చూడు.
సో గాయస్ ఇది ఏదైనా చూసి నమ్మండి, ఏదైనా చేసేయండి, ఎవరిని పడితే అలా నమ్మకండి. మెయిన్గా చెప్తున్నా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. సో ఇట్లాంటి అవుతున్నాయి. నేనేదో హెల్ప్ చేద్దామని ఇంటెన్షన్లో పోతే నాకే reverse punch, reverse style, reverse planning అయింది. అంతే గాయస్.
ఇప్పుడు
దీనివల్ల
ప్లానింగ్ అయినా అన్న ప్లానింగ్ చేయాలంటే మనం ఎన్ని చేయలేమే, హెల్ప్ అందరికీ చేస్తాం మేము, చిన్న చిన్నవి కాదు ఇది.
సొసైటీలో ఎలా ఉంది తెలుసా అన్న, అయినా వేస్టే. ఇప్పుడున్న సొసైటీలో హెల్ప్ చేద్దామని పోతే ఇట్లానే చేస్తున్నారు.
చాలా ఖరాబ్ అయిపోయింది. మనం హెల్ప్ చేద్దాం పోనీ ఆడపిల్ల హెల్ప్ చేద్దాం నా చెల్లెలాంటి అని పోతే వెరైటీగా మాట్లాడింది.
హెల్ప్ అనే పదం కూడా పోతుంది అన్న వాళ్ళ కోసము.
కానీ నేను చెప్తున్నా గాయస్, కసం చెప్తున్నా, అసలు ఆమె ముట్టుకోలే బి ముట్టుకోలే, ఏమీ లేదు ఆడ స్టోరీ.
ఏ అంత అవసరం ఏముంది అసలు పండు వండగా మా అన్నకి లైట్.
అదన్నీ కాదు కానీ అంతా pre plan light story. But
ఆ ప్లానింగ్ అయినా అన్న నీ దాకా రానివ్వను, అది రాదు కూడా, వచ్చినా
వచ్చినా if
వచ్చినా మేము ఉన్నాం.
ఏం కాదు, ఆత్తు కూడా ఫరకడదు మాకైతే.
నేను కాల్ బీ చేపిస్తున్నా, కాల్ బ్లాక్ చేస్తుర్రు, కాల్ బీ ఎత్తలేరు.
ఎత్తకపోని
సో ఒకటే నెంబర్ ఉంది, ఆ నెంబర్ కూడా ట్రై చేస్తున్నా. అండ్ ఇంకోటి, నేను ఏదైతే లాజిక్ తీసుకురో ఆ లాజిక్ వెళ్ళి నేను ఎంక్వైరీ బీ చేసిన, వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళు అంట, సీసీ కెమెరా బీ ఉంది నాకు, అన్నీ క్లియర్ టు క్లియర్ short form.
ఎక్కువ తెంగింది అనుకో నంబరే ఇన్స్టాగ్రామ్లో పెడతా, మీరే గుద్ద తెంగుడు దాన్ని, దానికి అంత దూలు ఉంటే.
అది సో ఇది గాయస్, నాకు తెలుసు నేను తప్పు చేశా, బట్ అది టేక్ పొజిషన్
నువ్వు ఇంకోటి ఏదో పోరంబోకు పోరంబోకు ముండల కోసం ఆలితో ఆలీల కోసం నువ్వు సఫర్ కాకు, మేము ఉన్నాం ఈడ. నువ్వు వచ్చి మాకు చెప్పినా మేము మాట్లాడుకుంటాం ఆడలతో. నువ్వు మాట్లాడలేవు ఇప్పుడు తెలుసు, నువ్వు హెల్ప్ చేయనీకి పోయినావు, అది నీకు వెన్నుపోటు, నువ్వు గేమ్ ఆడింది అది ఏమో చేద్దాం అనుకుంది, మేము లేమా, మేము కొట్లాడలేమా?
అసలు పోనీ
మొట్ట మేము ఎవ్వరికి భయపడి మాతో ఓడను మొగడు వచ్చినా నేను కొట్లాడేంత దమ్ము మాకుంది. ఆడోళ్ళం అంతే కూర్చొని కాజేసుకొని కూర్చోలేము మేము. తప్పంటే తప్పు సైడ్, తప్పంటే తప్పు దగ్గరికే మాట్లాడతాం, కరెక్ట్ అయితే కరెక్ట్ దగ్గర మాట్లాడం. మా అన్న ఏంది చెప్పలేకపోయిండు, అదే చెప్పు ఉంటేనా అదే లాజ్లో తొక్కుతుండే నిన్ను, చూస్తున్నా అదే లాజ్లో తొక్కుతా నిన్ను, అర్థమైందా?
చెడు చేద్దామని కూడా పోలే, ఒక గుడ్గా హెల్ప్ చేద్దామని పోయినందుకు ఎంత సఫర్ అయ్యిండు, తిండి కూడా తినకుండా.
అనే ప్రతి ఒక్కడికి చేస్తామే, ప్రతి ఒక్కడికి చేస్తాము.
తిండి కాదు
ఒకదికి అది ఆడా, అది నన్నే తిట్టింది మొడ్డ, నేను ఇంట్లో ఉన్నా నాకేం తెలియదు మ్యాటర్, ఇప్పటికి ఇప్పుడు తెలిసి నాకు ఈ మ్యాటర్ కూడా, ఈ మ్యాటర్ కూడా పండుగ తెలిసింది అనుకో అది కూడా బాధపడతా, అది మాత్రం ఫుల్ ఫైర్, అది తొక్కుతానంటది. దాన్ని
రైట్.
తొక్కుతా కాదు, దించుతా అంటారు మొత్తం.
తీసుకెళ్ళి అంటది అది.
అందుకని క్లారిటీ ఉందా? సో ఇది గాయస్ క్లారిటీ. సో ఇక అంతే, ఆపేసి
నువ్వు ఇంకో కోసం ఏం చేసుకోక అట్లా పిచ్చి పువ్వు అన్నీ మేము ఉన్నాం ఈడ కొట్లాడానికి.
అయినా నువ్వు బయటలో ఎందుకు నమ్ముతున్నావు?
లాస్ట్ ఒక్కటి
మేము లేమా? చేయడం అవసరమా?
ఎంతకైనా బయట వాళ్ళైనా నా హెల్ప్ చేయాలి, అది మనది, అది ఎంతకైనా చేయాలా.
బాబోయ్ నాకు అస్సలు ఆగట్లేదు రా.
ఆపేసారు చాలు అమ్మ.